కర్కాటక రాశి. ఈ రాశి వారికి కొంత కలిసి వస్తుంది. భూ వ్యవహారాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రుల యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. అనుకున్న పనులు మెల్లగా ముందుకు వెళ్తాయి. బంధువర్గం నుంచి శుభవార్తను వింటారు. కర్కాటక రాశివారు ఈరోజు శివారాధన చేయడం వలన ఉత్తమ ఫలితాలు పొందుతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. మిత్రుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. సమయానికి ధనము చేతికి రావడం వలన సంతోషంగా ఉంటారు. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఆలోచించి నెమ్మదిగా శ్రద్ధగా నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. సింహరాశి వారు ఈరోజు నవగ్రహారాధన చేయడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసినటువంటి ధనము సమయానికి చేతికి వస్తుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వివాహాది శుభకార్యాలకు సంబంధించిన పనులు మీ ఇంటి లోపట ప్రస్తావనకు వస్తాయి. కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి ఆనందంగా ఉంటారు. కన్యారాశి వారు వ్యాపార రంగంలో ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు తోటివారితోని ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారి ఈరోజు దుర్గాదేవిని ఆరాధించడం మరింత శుభయోగాన్ని కలిగే అవకాశం ఉన్నది.